హలో అండి అందరికీ. మీరు రెండవ శ్రావణ శుక్రవారాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే మా ఇంటి ముందు ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేశాను. ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇదైతే ఏం చుక్కల ముగ్గు కాదు, నార్మల్గా డిజైనే. అండ్ అలాగే దేవుడి ముళ్ళ కూడా పద్మం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అప్పుడే శ్రావణ మాసం రాను వచ్చింది, రెండు వారాలు అయిపోను కూడా అయిపోతుంది. ఈసారి శ్రావణ మాసంలో మూడో వారం అయితే వరలక్ష్మి వ్రతం వచ్చింది. మీరందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా? నేనైతే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా చేయలేదు. ఈసారి చేద్దామనే ప్రిపరేషన్లు అయితే ఉన్నాను. లాస్ట్కి ఏమవుతుందో చూడాలి. చాలామంది మూడో వారం కుదరొచ్చో కుదరకపోవచ్చు అని రెండో వారమే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకుంటున్నారు. కుదిరిన వాళ్ళందరూ చక్కగా చేసుకోండి. కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం ఫీల్ అవ్వకండి. దేవుడేం ముసలోడు కాలేదు, కాళ్ళు చేతులు చక్కగుంటే ఈసారి శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. ఈరోజు ప్రసాదంలోకి పాల చలివిడైతే చేసి పెట్టాను. లాస్ట్ మంగళవారం రోజు నాగుల పంచమి కదా, ఆ రోజు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఈరోజు అయితే చేసి పెట్టాను. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.